Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము సెప్టెంబర్ నెల 15వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మార్కు సువార్త 7వ అధ్యాయము 8వ వచనంలో ఇలా వ్రాయబడింది. యేసు, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్య చారమును గైకొనుచున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతయు ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థత ఇవ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెబుతున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, వారి కుటుంబాలలో శాంతి సమాధానమును, సంతోషమునివ్వండి. అలాగే అనేక చోట్లకు ప్రయాణమవుతున్న స్నేహితులు, స్నేహితురాలు తండ్రి, వారు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. యజమానులతో పనిచేయుచుండగా చిన్న ఉద్యోగి కానీ, పెద్ద ఉద్యోగి కానీ, వ్యవసాయం చేసేవారు కానీ వారి యజమానులతో సమాధానంగా జీవించడానికి, బ్రతకడానికి వారికి తోడుగా ఉండండి. వారికి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డ నేను యొక్క నామములో కాపాడతారని, అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేస్తారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.